హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. ఈరోజు భాగంగా ఇవాళ పంతొమ్మిదవ తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు. ఎండలైతే బీభత్సంగా కొడుతున్నాయి. మన అందరి కోసం నేను ఈ ఎండను సైతం లెక్క చేయకుండా తువ్వాల పెట్టుకొని అంతా తోటలన్నీ తిరుక్కుంటా చూస్తూనే ఉన్నాము. ప్రజెంట్ ఇప్పుడు మనకు ఇక్కడ చూడనికి అలా వచ్చిన వాళ్ళు ఇక్కడ ఊకల్ తిరుపయ్య గారు ఉన్నారు. ప్లస్ అదే మాదిరిగా మీ పేరండి రామ్దాస్, ఎక్కడ కాకరవాయి ఎన్నకొడతండ, కాకరవాయి ఎన్నకొడతండ ఖమ్మం తిరుమలాయపాలెం మండలం అయినటువంటి రామ్దాస్ గారు ఉన్నారు.
రామ్దాస్ కాకర కాకర
అదే మాదిరిగా ఇక్కడ మీ పేరు నాగేష్, నాగేష్ గాల్వారిగూడెం మహబూబాద్ డిస్టిక్ మరిపెడ మండలం అయినటువంటి ఇక్కడ నాగేష్ గారు ఉన్నారు.
నాగేష్, గాలివారిగూడెం.
ముగ్గురు డీలర్లు ఇవాళ దీని ప్రత్యేకత ఏంది చూద్దామని వచ్చారు. అయితే వాళ్ళ ఊరికి దగ్గరలో ఉన్నటువంటి ఆ తోటనైతే చూపెట్టడం జరుగుతుంది. ఎందుకంటే లాంగు ఎండలకి రాలేకపోతున్నారు. లాంగ్ రావాలంటే ఇష్టపడక దగ్గర వాటినే చూపెడుతున్నాము. ఇంకా రెండు తోటలు అయితే వీళ్ళకైతే చూపెట్టడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈరోజు ఇంత ఎండలా కూడా మనం సీడ్ అయితే చూపెడుతున్నాము. సఫల్ కంపెనీ వారి భీష్మ థర్టీ సిక్స్, అది hundred percent Bhishma thirty six అంటే థర్టీ సిక్సే. వాళ్ళ మాటల్లో అయితే మనం తెలుసుకుందాము. నమస్కారం అండి. ఇప్పుడు ఈ తోటనైతే మీరు చూశారు కదా, ఎక్కడ దాకా చూశారు? ఇదంతా చూశారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు ఇక మార్చి ఇరవయో తారీఖు అంటే అది ఆషామాషి విషయం కాదు.
అవును,
ఇది రెండో కాపు కూడా ఈ పద్ధతి ఉందంటే ప్రతి ఒక్కరు పెట్టుకోవాల్సిన అవసరం.
అవసరమే అంటావు.
అంతే.
ఓకే, మీ మాటల్లో చెప్పండి.
మంచిగానే ఉంది.
మంచిగానే ఉందంటే ఇప్పుడు క్వాలిటీకి అన్క్వాలిటీకి మంచిగా ఉంది, మంచిగా ఉంది అనేది
సెకండ్ కటింగ్ కూడా సైజ్ వచ్చింది బాగానే ఉంది, పర్లేదు.
మూడోసారి మూడో కటింగ్
మూడో సైజ్, మూడో కటింగ్ ఇది, రెండో
మూడో కటింగ్
రెండో కటింగ్,
కటింగ్
సైజు కటింగ్ రెండోదే కానీ ఇప్పుడు మూడోసారి కూడా పొడుగు
ఇది ఇది మూడో కటింగ్ ఇది
Five five step five step
పై
five step వచ్చేది మూడో కటింగ్.
మూడో కటింగ్
అట్లా.
అవునండి.
ఓకే, మంచిగా ఉంది, బాగుందంటావు.
రెండో కటింగ్ మూడో కటింగ్ కూడా మంచిగా ఉంది, పర్లేదు.
ఓకే, రైతులు అవసరమే అంటావు,
ప్రతి ఒక్కరు పెట్టుకోవాల్సిన అవసరం.
రైతులు మనకు కావాల్సింది మంచి నాణ్యత,
మంచి నాణ్యమైనది.
మూడో కటింగ్ కూడా పొడుగుంది,
నాణ్యమైనది కావాలి.
ఏరిందంటే నమ్మటం దీని కాడ
అయ్యో అట్లా
కాయ పొడుగుంది, కాయ పొడుగుంది. మూడో కటింగ్ కాయ పొడుగుంది, కాయ
మూడో కటింగ్ కూడా
కాయ సైజు
పొడుగుంది,
బాగుంది.
అట్లా
సైజు ఉంది.
ఓకే నాగేష్ గారు, మీరేం చెప్తున్నారు?
కాయ పొడుగుంది అట్లా.
సార్ నమస్తే సార్.
వస్తే
ఇదివరకే నేను తోటలు చూశాను.
ఓకే
ఈ విధంగా అయితే ఇప్పుడే చూస్తున్నాను. అందులో ఒకటి నా అంత హైట్ ఉన్నది తోట.
ఓకే
ఇక మన పెద్దలు మన గురువులు చెప్పినంత వరకు కూడా నేను చూస్తూనే ఉన్నాను.
అది పట్టుకుంటే ఊరుతాను అసలు ఈ కడలే ఊరుతాను ఆదర్లే
ఓకే
ఆ సార్ చెప్పినట్టు ఫస్ట్ క్రాప్ వచ్చింది, సెకండ్ క్రాప్ వచ్చింది, ఇప్పుడు మూడో క్రాప్ కూడా వచ్చింది.
మోస్తాను.
ఓకే, మూడో క్రాప్ కూడా వచ్చింది.
మూడో క్రాప్ కూడా వచ్చింది.
ఓకే, ఇంతేనా?
ఇంకా రైతులకి ఏం కావాలా? ఇంకేం కావాలా?
అంతేనంటావు.
ఇక ఇక రైతే చెప్తాడు ఆయన ఆనందంలో.
ఓకే, ఆయన ఇప్పుడు దాదాపుగా ఫీల్డ్ పెట్టినాం కదా, జనవరి ముప్పై తారీఖు ఫీల్డ్ పెట్టినాము.
రైతులకు ఏం వద్దు, ఇరవై వేలు మిర్చి కావాలి.
ఆ రేటు ఒకటి కలిసి వస్తే మంచిగా నేను రేటు ఖర్చు అయితే బాగుండేది ఉండే, రేట్ లేక కొద్దిగా ఇబ్బంది.
ఆయన మాటల్లో కూడా మనం ఆయన ఏమంటున్నారంటే రోజు రేట్ లేకనే బాధపడుతున్నాము.
పంట అయితే పండింది, ఇంత మాత్రం పంటకు చాలు మనకు. అయితే ఆశ పడడం కూడా అవసరం లేదు.
అంతే అంతే
నాకైతే మంచి ఆనందంగా అనిపిస్తుంది.
అంతే, బాగుంది.
రైతు.
ఈసారే ఫస్ట్ సారి వేసుడు, ఫస్ట్ సారి అనుభవం లేదు
ఈసారి ఫస్ట్ సారి వేసుడు.
తోట ఎప్పుడు వేయలేదా?
నాకు, ఏ లేదండి.
ఓకే, నమస్తే అండి.
నేను ఏమైనా శనక్కాయ కందులు పెసర్లు
మీ పేరు?
భద్రు.
భద్రు.
కొత్త భూమి
మీది ఏ ఊరు?
మాది కాకరే.
మీది కాకరవాయి. ఓకే, తోటలు పెట్టుకుంటారా మీరు?
కొనిస్తలే లోన్.
ఓకే, నీకు ఇది చూసి ఏమనిపిస్తుంది, ఏం చెప్పబోతున్నావు?
ఈ విత్తనం వేయవచ్చు.
చూడనా?
మూడో కాపు కూడా కాయ పొడుగు ఉంది,
పోండి పోండి, లోపల పోండి అన్న, చూసుకో.
చూసుకోరు,
తోడుగుంది.
విత్తనం బాగుంది, వేయవచ్చు.
ఓకే అన్న, ఒక నిమిషం ఆగరే, ఒక నిమిషం మాట్లాడదాం.
చూడండి చూడండి,
చూద్దాం.
మాట్లాడు.
చూసుకొని వస్తే వాళ్ళు కూడా మాట్లాడవచ్చు.
అన్న నమస్తేనే,
ఇట్లా పోండి.
నమస్తే అన్న.
మీ పేరు?
వస్తుంది.
బుచ్చ చంద్రుతండ.
బుచ్చ. మీది ఎక్కడ? చంద్రతండ.
చంద్రుతండ.
ఏం చెప్పబోతున్నావు దీని గురించి?
సీడ్ బాగుంది, బాగుంది.
బాగుందా? ఓకే, బాగుందని ఏ బాగుంది వేరు, ఏం బాగుంది అంటున్నా నేను.
ఈ టైంలో కాయలు పొడుగున్నాయి, బాగున్నాయి, మంచిగా ఉన్నాయి కాయలు.
ఓకే ఓకే, కాయ సైజు అంతే.
దానిలో సైజ్ పొడుగు ఉన్నాయి.
మేమైతే రోజు చూస్తున్నాము, ప్రతి ఒక్క ఇప్పటికి నలభై యాభై తోటలు చూసినాము.
అవును,
మీరు చెప్పాలా దీనికి లైవ్, ఇది ఒరిజినాలిటీ. ఎప్పుడైనా నిజం నిప్పు లాంటిది, అది సాలిడ్గా ఉంటుంది. ఎవరైనా రావచ్చు
మా తండ్రులు కూడా వచ్చిన అని వేసిండు, అది చూసి మళ్ళీ ఇంకో తోట అయినా చూ చూసి పోదామని వచ్చిన.
అంతే.
అవును,
ప్రత్యేకంగా నమ్మలే.
నమ్మలే.
ఇంకొక మాట, చెప్పింది నమ్మకూడదు, చూసింది మన కండ్లతోని ఎప్పుడైతే చూస్తామో అది గట్టి నమ్మకం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రైతు కూడా ఇప్పుడు తోటని రెండోసారి తెంపేనికి ఆయన కూలీలు కూడా మనం చూసినాము,
అసలు ఫస్ట్
చూసి
ఆల్రెడీ తెంపుతూనే ఉన్నారు.
టైం చూస్తే అసలు మామూలుగా కాదు.
తెంపుతూనే ఉన్నారు. రెండు రెండో కాపు
ఓకే, ఇది
ఒక పది ఇటు ఎనిమిది అటు ఎనిమిది పదహారు చెట్లు తెంపింది ఫస్ట్ సారి.
ఫస్ట్ సారి ఎనిమిది ఎనిమిది పదహారు చెట్లు చెప్పారు అంతే.
ఫస్ట్ సారి పదహారు చెట్లు వాళ్ళు లెక్క పెట్టుకొని తెంపుతున్నారు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళే తెంపుతారు, అడగండి. ఇప్పుడు ఇప్పుడు పొద్దున ఆరున్నరకు పట్టారు మనం, ఇప్పుడు ఎంత ఆగ తెంపారో చూడండి.
మళ్ళీ వాళ్ళే తెంపుతారు. ఆరున్నరకు పట్టినాము ఇప్పుడు దాకా ఎంత ఎంత ఒక పది చెట్లు తెంపిరా
ఎంత తెంపారు లే కానీ ఇక వాళ్ళు పొద్దున ఆరున్నరకు వచ్చిండ్రు, ఒంటి కాడకు పోతారట.
అంతే. అంతే. ఒక పూట కూలి.
ఒక పూట ఒక పూట
ఒక పూట పుల్లు ఎండలు కొడుతున్నాయి ఇక.
ఓకే ఓకే, ఎండలు కొడుతున్నాయి విపరీతంగా.
ఇప్పుడు ఒక పూట బళ్ళు, ఒక పూట కూలీలు.
ఓకే, వాళ్ళు వాళ్ళది ఏ ఊరు అడిగితే బాగుందిగా.
చూడండి చూడండి, అది ఫణిగిరి ఫణిగిరి.
వేసుకోవచ్చు, మంచిగా ఉంది.
నమస్కారం అండి, మీ పేరు? రమేష్. మీ పేరండి? సైదులు. ఏ ఊరు? ఫణిగిరి. అంటే ఎక్కడ? సూర్య
నాగరమ్మ,
ఫణిగిరి అంటే Suryapet district.
Suryapet district.
Suryapet district. Okay okay, అంత దూరం నుంచి వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగుంది బాగుంది.
నాకు బాగుంది అని చెప్పవద్దు, ఎలా బాగుంది అంటున్నా నేను.
కాయ సైజు ఉంది, పచ్చికాయ ఉంది, మంచిగా
ఓకే, పచ్చికాయ ఉంది, పండుగ ఉంది.
కాయ పండుగాయ ఉంది, ఉన్న కాయ సైజు బాగుంది.
ఇది తోట తెంపినట్టు కనబడుతుందా, తెంపనట్టు కనబడుతుందా?
తెంపనట్టే కనపడుతుంది, తెంపనట్టే ఉంది,
ఆల్రెడీ దీనికి తెంపేశారు.
తెంపేసారు, రెండో కటింగ్ ఇది.
ఇది రెండో కటింగ్, అక్కడ నుంచి తెంపుతున్నారు చూశారుగా.
బాగుంది. చూసాం.
అది ఇది రెండో కటింగ్, ఇది రెండో కటింగ్ ఆల్రెడీ తెంపినట్టే కనబడుతుంది.
మోసకాయ కూడా పొడుగుంది.
ఓకే, అయితే ఒకసారి చూడు. అయితే ఇప్పుడు మనకు ఒక ముగ్గురు డీలర్లు అయితే రావడం జరిగింది. వాళ్ళతో పాటు ఇక్కడ ఫణిగిరి నుంచి రైతులు దాదాపుగా ఎన్ని కిలోమీటర్ ఎన్ని కిలోమీటర్ ఉంటుందండి?
సురేష్ మాదా
యాభై ఐదు కిలోమీటర్లు. యాభై ఐదు కిలోమీటర్ల దూరం నుంచి ఈ తోటనైతే చూడనికి రావడం జరిగింది. అదే మాదిరిగా ఇక్కడ డీలర్లు రావడం జరిగింది, డీలర్ అయితే చూడడం జరిగింది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను పండించిన భీష్మ థర్టీ సిక్స్ ఈ రోజు పంతొమ్మిదవ తారీఖు మీకు పట్టి కూడా పెడతా. మార్కెట్లో ఈ రోజు ఇప్పుడు కాంటాలు అవుతున్నవి. ఇది పదకొ పన్నెండు అయితే ఆ టైము, ఇప్పుడు పదకొండున్నర పన్నెండు గంటల సమయంలో నేనైతే మాట్లాడుతున్నా. మీకు పట్టి అయితే చూపెడతాను. ఇవాళ జెండాపాట పదమూడు వేల ఒక వంద రూపాయలు కమ్మ మా మా వరంగల్ మార్కెట్ జరగడం అవడం జరిగింది. ఇది మనది భీష్మ థర్టీ సిక్స్ పదమూడు వేల రూపాయలు జెండాపాట అయితే పడ్డది. ఆ బిల్లు కూడా మీకు వాట్సాప్లో పెడతాను, అది మేము దీంట్లో కూడా యూట్యూబ్లో కూడా మీకు అది కూడా మెన్షన్ చేస్తాను. అదే మాదిరిగా ఇవాళ ఇంత దూరం నుంచి ఈ రైతులైతే వచ్చి దీనికైతే చూడడం జరిగింది. వాళ్ళ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎండాకాలం వచ్చినా కూడా ఇవాళ మనకు ఇంత ఎండల హెవీ ఎండల కూడా ఇవాళ ఇంత బాగా ఉంది, ముడతలు లేవు, ఏం లేవు అని వాళ్ళ హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదే మాదిరిగా ఇక్కడ బిల్లు అయితే రైతు అమ్ముకొచ్చిన బిల్లు కూడా, పొదటి కోత అమ్ముకొచ్చిన బిల్లు కూడా ఇక్కడ మనకు ఆయన చూపెడుతున్నారు. ఆయన బిల్లు కూడా ఈయన మొదటి కోత అమ్ముకొచ్చిండు. ఒకసారి ఇది చూడొచ్చు, ఇది మొదటి కోత. ఆయన అమ్మింది ఇరవై నాలుగో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదున ఆ రోజు జెండా పాట పడ్డది. ఆ రోజు ఆ రోజు తారీఖున మీరు జెండా పాట ఎంతనో మీరు కూడా డాటా తెలుసుకోవచ్చు. అప్పుడు పదమూడు వేల ఆరు వందల రూపాయలు ఈయనకైతే ధర పడడం జరిగింది. అప్పుడు ధర ఎంత ఉండేనండి జెండా పాట?
అయ్యా నాలుగు వేల ఇరవై ఐదు రూపాయలు ఉందటండి. పద్నాలుగు వేల పద్నాలుగు వేలు ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు అన్నారు ఆ రోజు.
పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఇరవై ఐదా యాభై పద్నాలుగు వేల యాభై.
నేను పోతాగానే చేసి నేను బా బస్సుకు పోయినా మొదలు ఇటు
నువ్వు బస్సుకు పోయినావు. పద్నాలుగు వేల యాభై రూపాయలు జెండా పాట అయితే మనకి పదమూడు వేల ఆరు వందల రూపాయలు పడ్డది. అయితే ఇదే మాదిరిగా మార్కెట్లో చాలా రకాల పేర్లతోని కంపెనీలు మెన్షన్ చేస్తూనే ఉన్నాయి. ఎప్పుడైతే మీరు Safal bheeshma thirty six అంటే ఇది ఎత్తు పెరిగే భీష్మ థర్టీ సిక్స్ అని గుర్తుపెట్టుకోవాలా. ఇది ఎంత హైట్ వస్తుంది, హైట్ హైట్ వస్తుంది, చిక్కటి కాపు, గరుపుల దగ్గర ఆ గుత్తులు గుత్తులుగా కాయలైతే కాస్తున్నవి. ఏ తోటనైనా చూసినా కూడా, ఎక్కడ చూసినా కూడా దాని స్టైలు మారలే, దాని పోకడా మారలేదు. దాని స్టైల్ స్టైలే ఉంది. దీని కాండం శాతం కానీ, ఎత్తు కానీ, హైట్ కానీ ఏ విషయంలోనైనా కూడా మనం దీనికి వెనకాడకుండా అది హైలైట్ గా కాస్తున్నది. అదే మాదిరిగా ఈ ఆ రోజు రైతు రెండో ఫిబ్రవరిలో అమ్మిన రేట్ అయితే మనమైతే బిల్ అయితే పెట్టినా. ఇంకోటి ఏంటంటే నేను పండించిన మిర్చిని భీష్మ థర్టీ సిక్స్ ని మార్కెట్ వరంగల్ మార్కెట్ కి అయితే ఆ పట్టి కూడా దీంట్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. అది జెండా పాట పడుతుంది. కలర్కైనా దేనికైనా రాజీ లేని విత్తనం ఏదైనా ఉంది అని అనుకుంటే అది Safal bheeshma thirty six అని గర్వంగా చెప్పుకోవచ్చు. ఓకే, ఇదే మా ఇదే మాదిరిగా రైతులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది బాగుంది, ఇది నెంబర్ ఉందా నెంబర్ వన్ గా ఉందని వాళ్ళ మాటల్లో మనం తెలుసుకున్నాం. ఓకే, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. మీకు కనుక ఎంత దూరం ఉన్నా నేను తీసుకెళ్తా, మీరు ఎంత దూరం ఉన్నా కూడా డైరెక్ట్ నా కాడికి రండి. నేనైతే తోటలు అన్నీ ఒక నాలుగైదు తోటలు మీకు అందుబాటులో ఉన్న తోటలు అయితే చూపెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఓకే, నమస్తే.